చూచిన వ్యక్తుల్లో అంటే మోజస్ ఉన్నాడు అనమాట. ఏం చూశాడు? వాక్య సేవకుడైన మోజస్ గారు, మోషే గారు ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించననే దాన్ని చూసి రాశాడనమాట. అంటే ఎలా ఎలా అన్నది మనకు తెలియదు, ఎలా అన్నది మనకు తెలియదు. కానీ ఆయన చూశాడు. ఏ విధంగా దేవుడు ఆయనకి ఏ విధంగా చూపించాడో వాటిని చూసి రాశాడనమాట. అంటే మనకు కొంచెం నమ్మశక్యంగా అనిపించదు. ఎలా చూస్తారండి, అది ఎలా సాధ్యం? కీర్తనల గ్రంథము మాట చూడండి. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఈయన కూడా వాస్తవానికి అప్పటికి లేడు. ఈయన ఎవరంటే దావీదు గారు. దావీదు గారు తన జీవితంలో ఆ దశలో అసలు ఆయన చూడలేడు, ఆ దశలో ఆయన చూడలేడు, ఆ సిచ్యువేషన్ చూడలేడు. కానీ ఆ ఆ వయసులో ఆ సిచ్యువేషన్లో చూడలేని విషయాల్ని నేను చూశానని చెప్తున్నాడు. మళ్ళీ ఇక్కడ ఈయన దావీదు గారు ఎలా చెప్తున్నారు? పదమూడవ వచనం, కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో, నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా క నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు ప్రభా నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. దావీదు గారు మీరు నన్ను కలగజేసిన విధాన్ని నేను చూశాను అంటున్నాడు. అంటే దావీదు గారిని కలగజేసిన విధాన్ని దావీదు గారికి చూపించాడట దేవుడు. నేను చూశాను అంటున్నాడు. ఎక్కడ చూస్తాడు, ఎలా చూస్తాడంటే ఈ సీన్ అంతా ఎక్కడ జరుగుతుందంటే దావీదు గారి యొక్క తల్లి గర్భంలో. దావీదు గారి యొక్క తల్లి గర్భంలో దావీదు గారి యొక్క దేహ నిర్మాణ ప్రక్రియ జరుగుతుంది. దావీదు గారి యొక్క దేహ నిర్మాణ ప్రక్రియ ఎలా జరుగుతుందంటే ఒక కణం నుండి స్టార్ట్ అవుతుంది. ఓ కణము రెండు కణాలుగా, రెండు కణాలు నాలుగు, పది, వంద, లక్ష, ఇలా కణాలుగా విభజన జరుగుతున్న ఈ ప్రక్రియ, గుండె నిర్మాణము, అలా అవయవాలన్నీ నిర్మాణ ప్రక్రియ తల్లి గర్భంలో జరుగుతుంది. మీ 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 అవయవ నిర్మాణం ఎలా జరిగిందో మీకు ఎవరికైనా తెలుసా? మీరు ఎవరైనా చూసారా? మనం ఎవరైనా చూసామా? మరి మన తల్లి గర్భములో మనం ఎలా ఉన్నామన్నది మనకు ఎలా తెలుసు? మనకు తెలియట్లేదు. కానీ దావీదు గారు ఏమంటున్నారంటే మీరు నాకు చూపించారు, నేను చూశాను అంటున్నాడు. అంటే వాళ్ళకు చూపించాడు, వాక్య సేవకులైన వారికి దేవుడు అది చూపించాడు.
అదే చెప్తున్నారండి. పాత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నటువంటి యోహాను గారికి దర్శనములో కొన్ని విషయాలు చూపించాడు. కొందరికి దర్శనాల ద్వారా చూపించాడు, కొందరికి కలల ద్వారా చూపించాడు. దావీదు గారికి ఏమో తల్లి గర్భములో నిర్మాణం ఎలా జరిగిందో చూపించాడు. మోషే గారికి యూనివర్స్ అనేది ఎలా ఏర్పడిందో, సృష్టి నిర్మాణ ప్రక్రియ ఎలా ఏర్పడిందో వాళ్ళకు చూపించాడా అంటే వాళ్ళు చూశారు, రాశారని చెప్పి బైబిల్ చెప్తుంది. అన్ని సందర్భాల్లో అలాగే జరగలేదు. మరి అన్ని సందర్భాల్లో ఇలాగే జరిగిందా? ప్రతి ప్రవక్త ప్రతి భక్తుడు ఇలాగే రాశాడంటే కాదు. అంటే కొన్ని కొన్ని విషయాల్ని దేవుడు చూపించి రాయించటంలో దేవుని ఉద్దేశం ఏంటి బాగా జ్ఞాపకం ఉండాలి. చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట అది, చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్. అయితే భూమి మీద నుండి పరలోకానికి అంటిన ఒక నిచ్చెన ఇక్కడ ఉందట, ఇక్కడ నుంచి పరలోకానికంటే ఉందట. ఆ నిచ్చెన గురించి యాకోబు గారు ఏమన్నారు తెలుసా? ఇది ఏదో కాదు, ఈ నిచ్చెన అంటే ఏదో కాదు, ఇది ఎక్కడుందో తెలుసా అని పదహారో వచనములు అంటున్నాడు. యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయాను అనుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే, ఇది దేవుని మందిరమే. ఓకే, దావీదు గారు, క్షమించండి, యాకోబు గారు ఎక్కడైతే నిద్రపోయారో, నిద్రలో దేవుడు తనకేదైతే కల చూపించాడో ఆ నిద్రపోయిన స్థలం గురించి ఆయన అంటున్నాడు, ఈ స్థలము ఏదో కాదు, ఇది దేవుని మందిరమే, ఇది దేవుని మందిరమే. అంటే దా యాకోబు గారు వెళ్ళి దేవుని మందిరంలో నిద్రపోలేదు కదా, ప్రయాణంలో నిద్రపోయాడు. ప్రయాణంలో నిద్రపోయిన ఆ స్థలాన్ని అంటున్నాడు, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అని అనుకున్నాడట. ఆ రోజు అనుకున్నాడట, ఇది పరలోకపు గవిని. గవిని అని అంటే ఎంట్రన్స్, ఒక గేట్ లాంటిది. ఒక ఊరికి మనం వెళ్తున్నప్పుడు పాతకాలంలో ఆర్చ్ లాంటిది ఉంటుంది, అందులోంచి మనం వెళ్తుంటాం, బయటకు వస్తుంటాం. ఇంకా పాతకాలంలో వెళ్తే గేట్లు ఉంటాయి. ఊర్లోకి వెళ్ళాలంటే ఆ గేటు సాయంత్రకాలంలో మూయబడుతుంది, ఉదయాన్నే తెరవబడుతుంది. సాయంత్రం అవగానే ఎవరు చొరబడకుండా ఆ గేట్లు మూసివేస్తుంటారు. ఊరు చుట్టూ మొత్తం అంతా ఫెన్సింగ్ వేసుకుని ఉంటారు చాలా ప్రాంతాల్లో. హైదరాబాద్ చుట్టూ కూడా అలాగే ఉంటుంది, చార్మినార్ చుట్టూ కూడా అలాగే ఉంటుంది. మీరు చూస్తే చార్మినార్ చుట్టూ ఫెన్సింగ్ లాగా ఉంటుంది, దాన్ని కందకం అని అంటుంటారు. కొన్ని కొన్ని ఏరియాల్లో అది కనెక్ట్ అవుతుంటుంది.
దానికి లోపలికి రావటానికి వెళ్ళటానికి ఒక మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఒక త్రీ ఫోర్ ప్లేసెస్లో ఉంటాయి. వాటిని ఏమంటారంటే గబిని. ఇప్పుడు లేవు అవి. ఇప్పటికీ ఇలాంటివి మనకి ఎక్కడ కనపడతాయంటే ఒక కమ్యూనిటీ ప్లేస్ అనేది ఉందనుకోండి, చాలా ఇల్లు ఉన్నాయి, దాన్ని ఒక అపార్ట్మెంట్గా నిర్మాణం చేశారు. వాళ్ళందరికీ ఓ పెద్ద గేట్ ఉంటుంది, ఆ అందులో నుంచి వెళ్తుంటారు వస్తుంటారు. సాయంత్రం అవగానే అక్కడ గేట్ క్లోజ్ చేయబడుతుంది. అయితే దాన్ని ఎంట్రన్స్ అంటాము, అక్కడికి వెళ్ళటానికి ఎంట్రన్స్. యాకోబు గారు అంటున్నారు, నాకు కలలో కనబడినటువంటి ఈ నిచ్చెన ఇక్కడి నుంచి పరలోకానికి అంటుకొని ఉంది చూసావా, దీనిపైన దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు చూసారా, ఇది దేవుని మందిరమే. భౌతికంగా ఆయన అలా అనుకున్న దాన్ని కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత చూస్తే ఏంటి అసలు ఇది? యేసుక్రీస్తు వారు ఇంకొక విషయం చెప్తారండి. యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయము యాభై ఒకటో వచనం అండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము యాభై ఒకటో వచనంలో, మరియు మరియు ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. ఏంటి మళ్ళీ సేమ్ అదే సీన్ రిపీట్ అవుతుంది. యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి ఈ సందర్భంలో మీరు ఆకాశం తెరవబడటం చూస్తారు, దేవుని దూతలు నిచ్చెన పైన ఎక్కుతారు దిగుతారు అనట్లేదు ఇక్కడ. అక్కడనేమో దేవదూతలు ఒక నిచ్చెన పైన ఎక్కుతున్నారు దిగుతున్నారని అక్కడ చెప్పిన నిచ్చెన స్థానంలో ఇక్కడ ఒక మనిషి వచ్చేసాడు. ఎవరా మనిషి అంటే మనుష్య కుమారుడు. మనుష్య కుమారుడు అని ఎవరిని అంటారు? యేసుక్రీస్తు వారు. అంటే మనుష్య కుమారుడు ఆ నిచ్చెన స్థానంలోనికి వచ్చేసాడు అనమాట. యాకోబు గారికి కలలో కనబడినటువంటి ఆ నిచ్చెనకి ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి వివరణలో ఇదిగో ఆ నిచ్చెన ఏదో కాదు, మనుష్య కుమారుడే ఆ నిచ్చెన. ఎక్కడికి ఆ నిచ్చెన? భూలోకం టు పరలోకం. మనందరికీ ఓ ప్రయాణం జరిగిందండి. మనందరం దేవునిలో తరతరములుగా నివసించిన మనందరము అలా మన జర్నీ ఈ భూమి మీదకి ఎలా సాగిందంటే, పరలోకములో దేవునిలో ఉన్న మనము ప్రారంభంలో సృష్టి జరిగిన తర్వాత ఆదాము గారిలోకి వచ్చి, ఆదాము గారిలో నుంచి అలా దాటుకుంటూ దాటుకుంటూ తండ్రుల గర్భాలను దాటుకుంటూ దాటుకుంటూ తల్లి గర్భంలోకి వచ్చి, మన తల్లి గర్భంలో నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి భూమి మీదకి వచ్చాము. ఈ జర్నీలో మనకు పెద్ద కష్టాలేమి లేవు, మనకి ఏమి కష్టాలు లేవు, మనం ఈ ప్రయాణంలో ఎక్కడ కష్టపడలేదు. కానీ ఇక్కడి నుంచి తిరుగు ప్రయాణం చేయాలంటే మాత్రం చాలా కష్టం. ఆ తిరుగు ప్రయాణం ఎలా జరగాలో తెలుసా? ఓ నిచ్చెన మీద వెళ్ళాల్సి ఉంది.
ఆ నిచ్చెన ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు. నిచ్చెన అనేది దేనికి ఉపయోగిస్తారంటే ఒక ఫ్లోర్ నుండి ఇంకో ఫ్లోర్ని ఎక్కటం కొరకు ఉపయోగిస్తారు. అయితే ఇక్కడ కనబడుతున్న యేసుక్రీస్తు వారు చెప్తున్న నిచ్చెన ఏంటనుకుంటున్నారు? ఆ రోజు యాకోబు గారికి దేవుడు కలలో చూపించిన నిచ్చెన భూలోకము నుండి పరలోకానికి కనెక్ట్ అయి ఉండగా పరలోకానికి భూలోకానికి దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు దాన్ని కోడ్ చేస్తూ మనుష్య కుమారుని మీద ఎక్కుతారు, ఆయన మీద దిగుతున్నారు అంటున్నాడు. మీద ఎక్కటం మీద దిగటం అంటే అప్పుడప్పుడు పిల్లలు ఉంటారు కదా, మన పిల్లల్ని డాడీ ఆ కాయ నేను అందుకుంటాను, ఆ పండు నేను అందుకుంటానంటే అందుకోరంట, వాడు అందుకోలేకపోతాడు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఉండు ఒక నిమిషం ఉండని మనం వంగుతాం, మనం అలా కూర్చుంటాం. అలా కూర్చొని నా భుజాల పైకి రా, వాణ్ణి మన భుజాల మీద కూర్చోబెట్టుకొని మనం నిలబడతాం. నిలబడినప్పుడు వాడు ఆ పైన కాయన పండును అందుకుంటాడు. అంటే మన కుమారుడు మన మీద ఎక్కాడు. మన కుమారుడు మన మీద ఎక్కగానే గబుక్కున అందుకుంటున్నాము. మనం ఒక ఒక ఫలాన్ని అందుకోగలుగుతున్నాము. మనం పరలోకాన్ని అందుకోవాలంటే మన వల్ల కాదు. మనం పరలోకాన్ని అందుకోలేము. మనంతట మనం వెళ్ళిపోయి గబుక్కుని అందుకోవాలంటే మన వల్ల ఎవరి వల్ల అవ్వదండి. మన వల్ల అవ్వదని తెలిసే ఇదిగో మనం పరలోకం చేరాలంటే భూమి మీదకి యేసుక్రీస్తు వారు రావాల్సి వచ్చిందండి. అందుకే వచ్చి ఆయన ఒక ల్యాడర్ ఏర్పాటు చేశాడండి. ఆ ల్యాడర్ ఆయనే, మనుష్య కుమారుడే. మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని. ఓకే, ఆ నిచ్చెన స్థానంలోనికి తాను వచ్చేసాడంటే ఆయన మీదే మనం వెళ్ళాలా? ఆయనతోనే మనం వెళ్ళాలా? అవునండి. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పారు, నేనే మార్గము. ఓకే, ఆయన లేకుంటే మనం వెళ్ళలేమా? మనం ఆయన లేకుంటే వెళ్ళలేము. మరి ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? ఆయన ఎక్కడున్నాడండి ఇప్పుడు? మరి ఆయన పరలోకంలో ఉన్నాడు. మరి ఆయన పరలోకంలో ఉంటే మనము భూమి మీద ఉంటే ఇక్కడి నుండి మనం అక్కడికి ఎలా వెళ్ళాలి? ఇక్కడి నుంచి మనం అక్కడికి ఎలా వెళ్ళాలి పరలోకానికి? నింగికి నిచ్చెన ఇప్పుడు ఎక్కడ నిలిచున్నది? ఆ నింగికి వెళ్ళాలా మనం? ఎలా అది ఎట్లా వెతుక్కోవాలి ఇప్పుడు? మరి ఎక్కడుందని వెతుక్కోవాలి? ఎక్కడికి వెళ్ళిపోయి ఎక్కడ ఎక్క ఎక్కాలి తెలిస్తేనే కదా ఎక్కుతాము. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి సరే వెళ్ళారు ఓ చోటికి, నిచ్చెన కనబడింది, ఎక్కుతున్నారు. First floor, second floor, third floor, టాపా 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 వెయ్యి వంద లక్ష కోటి వచ్చేసింది. అక్కడ మీరు ఎక్కిన నిచ్చెన సరైంది కాదు. మరి అలా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడకూడదు, ఈ భూమి మీదనే చూడాలి కరెక్ట్గా దాన్ని. యేసుక్రీస్తు వారు ఇప్పుడు పరలోకంలో ఉంటే మరి ఆయన త్రూ మనం ఎలా వెళ్ళాలి? ఆ రూట్ ఎలా తెలుసుకునేది?
ఆ రూట్ తెలుసుకోవడానికే హైదరాబాదులో ఏడు కళాశాలలు ఉంటే ఇప్పుడు ఎనిమిదో కళాశాల. ఇవి ఎందుకు తెలుసా అండి? ఇవి మీకు పరలోకానికి రూట్ చూపించటానికి, పరలోకానికి రూట్ చూపించటానికి, ఎలా ఎక్కాలి, ఎలా ప్రయాణం చేయాలంటానికి. లోకంలో చాలా కళాశాలలు ఉంటాయి, అక్కడ మీరు ఏదో ఓ టెక్నికల్ కోర్స్ ఏదో నేర్చుకుంటారు, మీకు ఏదో ఒక ఒక విద్యను వాళ్ళు నేర్పిస్తారు. వృత్తి విద్య కోర్స్ ఏదో మీకు నేర్పించిన తర్వాత కొంచెం నాలెడ్జ్ మీకు వచ్చాక మిమ్మల్ని వదులుతారు, వెళ్ళండి పలానా చోట ఉద్యోగం చేసుకోండి పలానా చోట. ఆ దానివల్ల మనకి ఎంత బెనిఫిట్ అంటే ఈ జీవితకాలం మట్టుకు మనకు ప్రయోజనం ఉంటుందండి. హార్డ్లీ పదో పరకో సంపాదించుకుంటాం, ఓ మూడు పూటలు భోజనం చేస్తాం. చచ్చాక, చచ్చిన తర్వాత ఏంటి, చచ్చిన తర్వాత ఏంటన్నది ఇక్కడ మీకు నేర్పిస్తారండి. ఈ సిబిటి కళాశాలల యొక్క ఉద్దేశం మీరు ఎలా ఈ లోకం నుంచి ఎలా ప్రయాణం చేస్తే దేవుడున్న లోకానికి వెళ్తారో అవి నేర్పించడానికే ఈ కళాశాలలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి చోటుకొచ్చి మీరు చక్కగా ఉచితంగానే, డబ్బులు ఏం పెట్టక్కర్లేదండి, ఆన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు సమయం వెచ్చించి నేర్చుకుంటే మీరు ఎలా ప్రయాణం చేయాలో తెలుస్తుందండి. ఆత్మజ్ఞానం, ఆత్మలకు అవసరమైన ఆహారం ఇక్కడ మీకు అందించబడుతుంది. అలాంటి ఒక కళాశాల మీకు నియర్ బై. మీరు ఎక్కిన నిచ్చెన సరైంది కాదు. మరి ఎలా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడకూడదు, ఈ భూమి మీదనే చూడాలి కరెక్ట్గా దాన్ని. యేసుక్రీస్తు వారు ఇప్పుడు పరలోకంలో ఉంటే మరి ఆయన త్రూ మనం ఎలా వెళ్ళాలి, ఆ రూట్ ఎలా తెలుసుకునేది? ఆ రూట్ తెలుసుకోవడానికే హైదరాబాదులో ఏడు కళాశాలలు ఉంటే ఇప్పుడు ఎనిమిదో కళాశాల. ఇవి ఎందుకు తెలుసా అండి? ఇవి మీకు పరలోకానికి రూట్ చూపించటానికి, పరలోకానికి రూట్ చూపించటానికి, ఎలా ఎక్కాలి, ఎలా ప్రయాణం చేయాలంటానికి. లోకంలో చాలా కళాశాలలు ఉంటాయి, అక్కడ మీరు ఏదో ఓ టెక్నికల్ కోర్స్ ఏదో నేర్చుకుంటారు, మీకు ఏదో ఒక ఒక విద్యను వాళ్ళు నేర్పిస్తారు. వృత్తి విద్య కోర్స్ ఏదో మీకు నేర్పించిన తర్వాత కొంచెం నాలెడ్జ్ మీకు వచ్చాక మిమ్మల్ని వదులుతారు, వెళ్ళండి పలానా చోట ఉద్యోగం చేసుకోండి పలానా చోట. ఆ దానివల్ల మనకి ఎంత బెనిఫిట్ అంటే ఈ జీవితకాలం మట్టుకు మనకు ప్రయోజనం ఉంటుందండి. హార్డ్లీ పదో పరకో సంపాదించుకుంటాం, ఓ మూడు పూటలు భోజనం చేస్తాం. చచ్చాక, చచ్చిన తర్వాత ఏంటి, చచ్చిన తర్వాత ఏంటన్నది ఇక్కడ మీకు నేర్పిస్తారండి. ఈ సిబిటి కళాశాలల యొక్క ఉద్దేశం మీరు ఎలా ఈ లోకం నుంచి ఎలా ప్రయాణం చేస్తే దేవుడున్న లోకానికి వెళ్తారో అవి నేర్పించడానికే ఈ కళాశాలలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి చోటుకొచ్చి మీరు చక్కగా ఉచితంగానే, డబ్బులు ఏం పెట్టక్కర్లేదండి, ఆన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు సమయం వెచ్చించి నేర్చుకుంటే మీరు ఎలా ప్రయాణం చేయాలో తెలుస్తుందండి. ఆత్మజ్ఞానం, ఆత్మలకు అవసరమైన ఆహారం ఇక్కడ మీకు అందించబడుతుంది. అలాంటి ఒక కళాశాల మీకు నియర్ బై ఇప్పుడు పటాన్చెరులో వెలిసింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వచ్చి చక్కగా ఆత్మీయంగా మీరు ఎదగాలని కోరుకుంటూ మరెన్నో సంగతులు అన్నయ్య గారి నోట మనం విందాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మమ్మల్ని